సో మొత్తానికి ప్రభాస్ గారితో మీకు అలా సింక్ కుదిరింది అనమాట అట్లా బాహుబలి తోటి. సో ఆయనకు కూడా మీరంటే బాగా అభిమానం అని. అదే.
చాలా ఇష్టం సార్. నాకు కూడా ఆయన అంటే ఇష్టం.
మిమ్మల్ని ఏమని పిలుస్తారు? మాస్టర్ అనే పిలుస్తారా?
మాస్టర్ని పిలుస్తాడు.
ఓకే
మాస్టర్ సోలమన్ మాస్టర్ని పిలుస్తాడు.
ఓకే
మాస్టర్ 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 అని పిలుస్తాడు.
ఓకే. పర్సనల్గా కూడా ఉందా ఆయనతోటి అనుబంధం ఉందా?
మన పర్సనల్ అనేవి లేదు సార్. చక్కగా సెట్లో నీట్గా పలకరిస్తాడు, ఇంటికి పిలిపిస్తాడు.
అదే నేను అంటుంది, ఓన్లీ సెట్స్ వరకేనా లేకపోతే బయట కూడా అని?
ఇంటికి పిలిపించినారు అంటే స్టోరీ డిస్కషన్ అప్పుడు కానీ, ఫైట్ ఎలా కావాలి, యాక్షన్ ఎలా కంపోజ్ చేయాలి, ఎలా చేయబోతున్నాం, సో ఈ ప్రాసెస్ మాట్లాడుకోవడానికి ఇంటికి పిలిపిస్తారు.
ఓకే. అంటే తను కూడా ముందు హోంవర్క్ చేసుకుంటాడు ఫైట్లు చేసేటప్పుడు, దానికి చేసేటప్పుడు.
అన్ని మూవీస్కే సార్, కొన్ని మూవీస్కి.
ఓకే.
మన
అట్లా ఏ ఏ సినిమాలకి మీతో
రాజేసాబ్ మూవీకి
చేసింది ఒక ఫైట్ అయినా కానీ దానికి కూడా డిస్కస్ చేశారు మీతోటి అలా?
చిన్న చిన్న సీన్ సార్ డిస్కస్ చేస్తారు.
ఓకే.
అది
కల్కికి చేయలే అట్లా?
కల్కి కూడా ఇంటి దగ్గర, కల్కి ఇంటి దగ్గర కాదు, మామూలుగా ఇక్కడ లొకేషన్లో చేసి
లొకేషన్లోనే. ఓకే.
కల్కి కూడా డిస్కషన్ చేస్తారు.
సో అయితే మీకు మంచి అండర్స్టాండింగ్ ఉంది మీ ఇద్దరి మధ్య.
అవును,
సో ఈజీగా సింక్ అయిపోవడానికి అవకాశం ఉందన్నమాట అయితే.
లేదు సార్, సింక్ ఏం కాదు, నేను బై గాడ్ గ్రేస్ అంటా నేను.
అదే అదే.
ఎందుకంటే కొన్నిసార్లు జీవితంలో ఇప్పుడు రాజమౌళి సార్ కూడా గిఫ్ట్ ఆఫ్ గాడ్, అలాగే Prabhas sir gift of God. మరి రీసెంట్గా ఇంకొక మూవీ కూడా వేసింది మన ఇది కొరటాల శివ గారిది
Devara.
Devara, Tarak sir is gift of God, Charan sir gift of.
Okay.
నేను చేసిన వాళ్ళందరూ కూడా వాస్తవంగా వాళ్ళకి ఫైట్స్ కంపోజ్ చేసేంత వర్తి నాలో లేదు. But God has a planning to do that.
అదే ఆ సినిమా అంతా దేవరంతా కూడా సముద్రంలోనే తీశారు, తీస్తున్నారు అని చెప్పేసి వచ్చింది.
సార్
ఆ గ్లిమ్స్లు ఇప్పుడు దాకా వచ్చిన గ్లిమ్స్లు కానివ్వండి, ఆ డైలాగులు ఫెరోషియస్గా ఆయన Jr NTR చెప్పే డైలాగులు కానీ. సో అంటే ఇప్పుడు దాకా చేసింది ఒక ఎత్తు, అసలు అండర్ వాటర్ సీక్వెన్స్లు చేయటం అంటే చిన్న విషయం కాదు కదా.
సార్
ఒక ఫైట్ మాస్టర్గా ఇప్పుడు దాకా కష్టమైనటువంటి ఎపిసోడ్ చేసామంటే దేవర అనుకోవచ్చా? అంటే అండర్ వాటర్ కదా,
అంటే అదే కష్టం అని చెప్పలేను సార్.
అంటే మీరు కూడా అండర్ వాటర్లో ఉండాలా?
అంటే ఇప్పుడు సపోజ్ టు బి బైక్ డ్రైవ్ కష్టమా, కార్ డ్రైవ్ కష్టం సార్?
ఎవరికి వాళ్ళదే ఇప్పుడు చేస్తే మామూలుగా అయితే
సేమ్ థింగ్.
దేనికి అదే.
దేనికి అది అంటే ఆ మూవీకి అదే కష్టం.
బాగా ట్రాఫిక్ ఎక్కువగా ఉందంటే బైక్ వెళ్తే కొంచెం తొందరగా వెళ్ళిపోదాం అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మాటిమాటికి బ్రేకులు వేయాలి, అది దాంట్లో ఉండే కష్టం దానికి ఉంటుంది. కాకపోతే కార్లో వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఇంకొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందనే ఉంటుంది. బట్ కొంత సేఫ్టీ అనేది ఉంటుంది కారులో వెళ్ళేటప్పుడు, అంతే కదా.
కార్లో సేఫ్టీ ఎక్కువ. కార్లో కూర్చున్నట్టు స్పీడ్ ఎక్కువ నడుపుతాం, కానీ యాక్సిడెంట్ కూడా ఎక్కువే.
అవును అవును
బైక్లో అంత స్పీడ్ వెళ్ళాం, అయినా యాక్సిడెంట్ ఎక్కువే.
అవును.
దీనికి తగ్గ రిస్క్ దానికి ఉంటుంది, దానికి తగ్గ రిస్క్ దానికి ఉంటుంది. అలాగే దేవరాకి దేవరా ఆ కైండ్ ఆఫ్ కష్టం దానికి ఉంది.
ఓకే. ఇప్పుడు దేవర సంబంధించి ఫైట్ సీక్వెన్స్లు అన్నీ మీరే చేశారా?
లేదు సార్, నేను కొన్ని అంటే under water sequences, under వాటర్ను ఎక్కువగా అంటే వాటర్ సంబంధించిన సీక్వెన్స్ అని చేశాను.
only under water మీరు చేసింది? ఓకే.
2-3 యాక్షన్ సీక్వెన్స్ చేశాను.
కానీ ఎక్కువ రోజులే చేసినట్టున్నారు దానికి
150 days 70 days చేశాను.
మీరు.
అవును సార్.
170 డేస్ ఏమండి, ఒక సినిమా మొత్తం సినిమా రెండు సినిమాలు చేయొచ్చు కదండి.
అంటే మా the way that I'm composing అంటే first story board, rehearsal, rehearsal తర్వాత షూటింగ్. సో అందుకని రిహార్సల్ టైం ఉంటుంది, స్టోరీ బోర్డ్ టైం ఉంటుంది.
ఓకే. సో అది కూడా కలుపుకుంటే అన్ని రోజులు రిహార్సల్స్ ఇవన్నీ కూడా ఏమైనా సరే రిహార్సల్స్ కూడా ఆ పనిలో భాగమే కాబట్టి అన్ని రోజులు ఒక సినిమా కోసం పెట్టడం అంటే చిన్న విషయం కాదు కదా.
అవును అవును.
కాకపోతే ఇప్పుడు అది రెండు పార్ట్లుగా వస్తుందని చెప్పారు కాబట్టి రెండు పార్ట్లు ఆల్రెడీ అయిపోయినాయా మీవి?
అది తెలియదు నాకు, నా పోర్షన్ అయిపోయింది.
ఓకే.
సో then
ఇప్పుడు దేవర వర్క్ అంతా అయిపోయింది మీది, మీకు సంబంధించింది అదే.
నాకు సంబంధించిన వర్క్ అది.
సో వాళ్ళు ఇప్పుడు ఫస్ట్ సింగిల్ పార్ట్ అనుకున్నారు, తర్వాత ఆ సినిమా వెళుతున్న విధానం మేబీ మీరు అన్నట్టు ఇట్లాంటి యాక్షన్ సీక్వెన్స్లు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి అవి కూడా కథలో భాగం కాబట్టి రెండు పార్ట్లుగా చేస్తే బాగుంటుందని చెప్పేసి రెండు పార్ట్లుగా తీస్తూ రిలీజ్ చేస్తున్నారు అనుకుంటాను.
అవును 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 సార్,
కాకపోతే మీది ఏ పార్ట్లో వస్తాయి, రెండు పార్ట్లు వస్తాయా అనేది మీకు తెలియదు.
అది నాకు కూడా తెలియదు సార్.
అదే.
సో వాళ్ళ అవకాశం ఇచ్చేది, దాన్ని డిజైన్ చేసి వర్క్ చేసేది అంతే.
ఓకే. ఓకే. అది చేసేటప్పుడు అంటే మొత్తం ఇండోర్లోనే చేసింది, అది సెట్టే కదా, వాటర్ సెట్టేనా?
Water set sir.
అదే.
వాటర్ సెట్ మీన్స్ అంటే పెద్ద పూల్ లాగా పెద్ద పూల్స్ క్రియేట్ చేసి దాంట్లో వాటర్ పోర్ చేసి సో అండర్ వాటర్లో చేయడం జరిగింది.
ఓకే. అందరూ మీతో సహా అందరూ బాగా కష్టపడి ఉంటారేమో యాక్టర్లు కానీ అందులో ఎవరైతే చేశారు.
ఎవ్రీబడి సార్, ఎవ్రీబడి. అందుకే కదా వాటర్
అది ఒక కొత్త ఎక్స్పీరియన్సే కదా మీకైతే, ఒక కొత్త ఎక్స్పీరియన్సేనా?
కొత్త ఎక్స్పీరియన్స్. ఓకే, కొత్త ఏం కాదు సార్, దానికంటే ముందు మేము ట్రిపుల్ ఆర్లో అండర్ వాటర్ వర్క్ చేసాం.
అదే. ఓకే.
కొత్త ఏం కాదు, బట్ ఏదేమైనప్పటికీ వాటర్ కాబట్టి కొంచెం సేఫ్టీ జాగ్రత్తలు తీసుకోవాలి.
జాగ్రత్తలు తీసుకోవాలి, సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవాలి.
అది
సేఫ్టీ మెజర్స్ చేసుకొని కానీ ఏం ప్రమాదాలు ఏం జరగలేదు కదా ఎవరికి?
అస్సలు లేదు సార్,
అంత స్మూత్గా జరిగిపోయింది అదంతా కూడా.
అంత స్మూత్గా జరిగింది.
సో కొరటాల శివ గారు అట్లా డిజైన్ చేశారు వాటిని, అంటే వాటర్లో చేయాలని చెప్పేసి.
ఆయన చెప్పారు అంతే.
మీరు చేసినటువంటి ఏవైతే మీరు డిజైన్ చేశారో, మీరు కంపోజ్ చేశారో, ఆయన ప్లీజ్ అయ్యారా?
ఏమండి అది సినిమా మూవీ రిలీజ్ అవ్వాలి, జనం చూడాలి, జనం ఇష్టపడ్డ తర్వాత సార్ ఇష్టపడాలి, అప్పుడు తెలుస్తుంది.
హ్మ్. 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 సో తారక్ అంటే ఆల్రెడీ చేసి ఉన్నారు కాబట్టి ట్రిపుల్ ఆర్ మీ ఇద్దరు కూడా మంచి బాగానే సింక్ అయిందా మధ్య?
తారక్ సార్ చాలా,
హ్మ్.
ఆయన he loved me lot,
అవును. హ్మ్.
చాలా చాలా heart touching man,
okay. So ఆయనతో పనిచేయటం కూడా.
హ్యాపీ.
హ్మ్. హ్మ్.
సో
సో అంటే ఇప్పుడు మీ ఏ సినిమా వచ్చినా మీ పేరు కనిపించిందంటే ఇప్పుడు జనాలకు కూడా కింగ్ సాలమన్ ఫైట్ మాస్టరా ఓకే అని ఒకటి వచ్చింది. అంటే వాళ్ళు కూడా మీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి.
అవును అవును సార్,
ట్రిపుల్ ఆర్ తర్వాత ఏం చేయబోతున్నారంటే కింగ్, ఇప్పుడు కల్కి వచ్చింది, ఓ కింగ్ సాలమనా దీనికి యాక్షన్ ఎపిసోడ్స్ అని ఇది. సో ఇప్పుడు రాజాసాబ్లో కూడా మీ పేరు కనిపించింది, ఇప్పుడు దేవరలో కూడా రాబోతుంది దేవర అనేది. సో దేవర వచ్చిన తర్వాత అంటే మీకేమన్నా ఇంకొక స్టెప్ పైకి ఎక్కినట్టుగానో అట్లా ఏమన్నా అనిపించిందా మీకు అది చేయటం అనేది? అంటే అది కూడా యాక్షన్ బేస్డ్ స్టోరీ అని విన్నాను నేను, దేవర అనేది. అందులో కూడా సముద్రం బ్యాక్ డ్రాప్ కాబట్టి. సో ఇది మీకు ఒక వృత్తిపరంగా చూసుకుంటే అంటే మనం సాటిస్ఫాక్షన్ అని ఏదైతే అనుకున్నామో అది ఓకే, బట్ ఫీల్ కలుగుతుంది కదా, ఆ ఫీల్ కలిగిందా మీకు ఒక మంచి ఇది చేసాంరా మనకి దేవర అనేది?
డెఫినెట్లీ సార్, నేను చేసే ప్రతి సీక్వెన్స్కి ఫీల్ అయితే ఉంటుంది, బట్ ఇదే బెస్ట్ అని చెప్పలేను.
అదేలే, ఓకే. అంటే ఇప్పుడు
ప్రతి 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 యాక్షన్ సీక్వెన్స్ కూడా ఒక ఇంటెన్షన్తోనే క్రియేట్ చేస్తా, చిన్నదైనా సరే. సో బట్ ఈ వాటర్ ఇదే స్పెషల్, లేదు ఇంకొకటి ఇదే స్పెషల్, అదే స్పెషల్ అని అయితే అనుకోను.
అనుకోరు.
దానికి పెట్టాల్సిన ఎఫర్ట్ మొత్తం దాన్ని పెట్టేస్తా. లేదు దేనికి అనుకోండి, దీనికి ఎంతవరకు పెట్టాలో దాన్ని పెడతాను.
అదేలే. కాకపోతే కొంచెం కొన్ని ఏమో ఈజీగా అనిపిస్తాయి ఆ ప్రాసెస్లో, కొన్ని కొంచెం కష్టం అనిపించవచ్చు అంతే.
ఈజీగా అనుకుంటే మనం ఏమనుకుంటాం అంటే సార్, ఇది ఈజీ అనుకున్నప్పుడు మనం రిలాక్స్ అయిపోతాం. రిలాక్స్ అయినప్పుడు ఈజీది కూడా అవుట్పుట్ మనం కరెక్ట్గా వెళ్ళలేమని నా ఫీలింగ్.
ఓకే.
అది
సో కష్టం అనేది సేమ్ పడాల్సిందే, అది కూడా దాంట్లో కూడా the best ఇవ్వాలి.
అంతే.
పైకి సులువుగా అనిపించేది కూడా the best ఇవ్వాలనేది తపన ఉంటుంది.
అంతే, 100%.
సో అట్లా ఓకే. సో మేము చూద్దాం రేపు దేవర వచ్చిన తర్వాత మీరు ఎలాంటి, ఎందుకంటే అన్నీ కూడా మీరు వాటర్ అండర్ వాటర్ సీక్వెన్స్లు అన్నారు కదా,
అండర్ వాటర్ సీక్వెన్స్ అని ఆన్ వాటర్ కూడా చేసానండి. స్టామ్ సీక్వెన్స్ కూడా మొత్తం మీద వాటర్ చేసాను ఎక్కువ, మొత్తం వాటర్.
మొత్తం మీద వాటరే మొత్తం మూడు కూడా. ఓకే.
ఓకే,
అంటే ఎంతసేపు ఉంటాయి ఒక్కోటి?
అది తెలియదు సార్, అది ఎంత డ్యూరేషన్ తెలియదు కానీ, బట్
మీరు షూట్ చేసేటప్పుడు తెలుస్తుంది కదా,
అదే విత్ ఇది ఇంక్లూడింగ్ టు
సీజీ అంతా ఉంటుంది కదా.
సీన్.
సీన్ మిక్స్ అయి ఉంటాయి అవన్నీ కూడా.
సీన్తో కలిసి యాక్షన్ మిక్స్ అయ్యి ఉంటుంది.
ఎంతమంది చేస్తుంటారంటే మొత్తం మీరు చేసినట్లు ఎక్కువ మంది కనపడుతున్నారు అక్కడ.
బాయ్స్ మాకు యాక్షన్ స్టంట్ మ్యాన్స్ వచ్చి 100 ఉంటారు sir, 100 stunt mans every day.
అక్కడ చూస్తే గుట్టలు గుట్టలు కనపడుతున్నారు. Okay. So అక్కడ చాలా బ్లడ్ షెడ్ అయితే కనపడుతుంది మనకి. సో ఇప్పుడు ఇదంతా అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా కింగ్ సాల్మన్ నుంచి రేపు రాబోతున్న సినిమా ఏంటి అంటే రాజమౌళి మహేష్ బాబు సినిమా ఉందిగా, SSMB 29.
నాదే సార్. నేను కూడా ఎదురు చూస్తున్నాను sir. What is my life, what is going to do the best movie. నేను కూడా ఎదురు చూస్తున్నాను మీకులాగే.
అదే ఇప్పుడు దాకా మీరు మహేష్ బాబు గారితో చేయలేదు కదా, సో ఫస్ట్ టైం చేయబోతున్నారు.
చేయలేదండి. యాక్షన్ అంటే స్టంట్ మ్యాన్గా చేశాను.
చేసి స్టంట్ మ్యాన్గా చేశారా ఎప్పుడు?
స్టంట్ మ్యాన్గా చేశాను అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫిలిమ్స్కి చేశాను కాబట్టి స్టంట్ మ్యాన్గా ఉన్నప్పుడు స్టంట్ డైరెక్టర్గా చేయలేదు.
ఓకే. స్టంట్ మ్యాన్గా ఏ సినిమాలు చేశారు ఆయనతోటి?
పోకిరి చేశానండి.
పోకిరిలో ఉన్నారా మీరు కూడా?
పోకిరి చేశాను, పోకిరి చేశాను, పోకిరి చేశాను.
ఓకే. ఫైటర్స్లో మీరు కూడా ఉన్నారు అయితే. ఓకే. దాని విజయన్ మాస్టరా చేసింది?
విజయన్ మాస్టర్
ఓకే. ఆ ఒక్క సినిమా ఏమైనా చేసింది?
చాలా చేశాను. పోకిరి చేసిన తర్వాత
విజయన్ మాస్టర్ చేసిన అన్ని చేసి ఉంటారు మీరు, అంతేనా?
విజయన్ మాస్టర్ చేశాను, చాలా చేశాను.
అదే అంటే విజయ్ మాస్టర్ కాంబినేషన్లో మహేష్ బాబుతో ఏవైతే చేశారో అవన్నీ మీరు కూడా చేసి ఉంటారు ఆ లెక్క.
అలాగే లేదు సార్, కొన్ని సమాధాన ఫిలిమ్స్ అంతే.
ఓకే. సో ఫస్ట్ టైము కలిశారా ఇప్పుడు దాకా మహేష్ బాబు గారిని ఇప్పుడు ఈ సినిమా అనుకున్న తర్వాత?
కలిసాను సార్.
ఓకే. సో ఆయన అప్పుడే ప్రిపేర్ అవుతున్నారు, మాకేదో ఇదే లుక్ అని చెప్పేసి ఏదో అట అనుకుంటున్నారు బయట, మన నిజం మాకు తెలియదు కానీ.
నాకు తెలియదు సార్, నేను కూడా ప్రేక్షకులు.